మన ముని మనవడు కూడా ముని మనవళ్ళు కూడా చూసిండు ఆయన. మరి సాయి తాత పేరు చెప్పి, ఓ తాత నా తాత నా తాత సాయిలు, ఓ తాత ఓ తాత నా తాత నా తాత సాయిలు, నీ మనవాడొచ్చినాడు ఓ తాత, నీ పేరు చెప్పినాడు సాయిలు, నీ మనవాడొచ్చినాడు. రాజేష్ కొడుకు ముని మనవాడు, తాత నీవు మా నాయన మా మా నాయన వాళ్ళు ఊరికి పోయినా, మా అమ్మ ఊరికి పోయినా, తాత తాత మళ్ళీ రారా మనవడ ముని మనవడ అని చెప్పి సంకాలెత్తుకొని ముద్దాడిన సాయిలు, సంకాలెత్తుకొని అన్నం బూదినా పెట్టి, అయ్యో అన్నం బూదినా పెట్టినా ఏడి మీ తాత ఏడి, ఊరి పోయిండా తాత పల్లె పోయిండా తాత,
ఇదే
నీ మనవాడొచ్చినాడు నీ పేరు చెప్పినాడు, నీ మనవాడొచ్చి
బండి పో బండి పోతుంది మరి, బండి పోతుందా? పసేయ పదిస్తా పసేయ
నన్ను బాసిపోయినావా నా తాత,
పసేయ పదిస్తా నీకేరా పంపిస్తా పదిస్తావా?
మళ్ళెప్పుడొస్తావు నా తాత, నన్ను బాసిపోయినావా నా తాత.
సరకా సరకా
సారయ్య కొడుకు చిన్న కొడుకు కొడుకు రాజేషు తాత పేరు పైన ఐదు వందల పదహారు ఇచ్చి, మళ్ళీ మళ్ళీ కూడా తాత పేరు పైన సామాను ఇచ్చి, తాత సాయిలు సాయిలు నువ్వు తొవ్వల్లా వచ్చిన గాని దారుల్లో వచ్చిన గాని
చెప్పు చెప్పిగా బుద్ధి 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 పంప పంపిస్తా పది పంపిస్తా పది మా అక్క మా అక్క మా బాబాయ్ పది పంపిస్తా
నీ కడుపులో మాట కూడా దాగదు. ఏ చిన్నతనమైనా కూడా ఏ తప్పునైనా కూడా ఖండించేవాడు తాత, నీ ఖచ్చితంగా గుణము తాత. మళ్ళెప్పుడు వస్తావు తాత, మాట్లాడి పోతవే తాత, మళ్ళెప్పుడు
అడక తినాలా?
నీ పేరు మరువానాని నీ మనవాడొచ్చినాడు, నీ పేరు మరువానాని
ఏమో
దయగలటువంటి ముని మనవడు మల్లికు సారయ్య కొడుకు రాజేషు జై బాబా ఓ బల విజయ్ బాబా.
చిన్న చిన్నమ్మ చిన్న చిన్నమ్మ చెప్పవు.
సాయిలు సాయిలు మామ మరి అందరిలో కలిసి మెలిసినటువంటి వాడు. ఎవరైనా తప్పు చేస్తే దాచుకో దాచుకోకుండా దాన్ని యథార్థంగా మరి మాట్లాడి తప్పును నిర్ణయం చేసేటువంటి వాడు. చిన్నతనుడు కాయ కష్టం చేసి భార్య చనిపోయినా మరి కొడుకులని బిడ్డని కంటికి రెప్పవలే కాపాడుకుని కాపాడుకొని మరి అలాంటి వాడు తన కొడుకుని వదిలి బిడ్డని వదిలి మరి ఆయన మంచిగా బాగుగా బతికి కొడుకులు కూడా నా తండ్రి చనిపోయినా కూడా తండ్రికి ఎందుకు ఖర్చు పెడతానని చెప్పి అనుకోలేదు. ఒక పెళ్ళంత ఖర్చు పెట్టి మనవన్లు మనవరాళ్ళు కూడా ఒకరికంటే ఒక్కరు ఎక్కువనే.
అవునయ్యా, అవును.
శ్రీమల్లే జాజి చిన్నబోయి ఉన్నారమ్మో శ్రీమల్లే జాజి.
రూపాయలు ఏమంటాను, సన్నగారి వల్ల పదివేలు పదివేలు ఇస్తున్నారు. నువ్వు వెళ్తే ఒక ఐదు వందల రూపాయలు
దాని ఫీజు
పదివేలు
ఎంత మందిలోనే శ్రీమల్లే జాజి ఏడి సాయిలు మామ శ్రీమల్లే జాజి. ఎంత మంది
మందిలోనే సిరిమల్లె జాజి, ఏది సాయిలు సిరిమల్లె జాజి,
దాని ఫీజులు
దయగల్ల భామార్ది శ్రీమల్లె
దాని దాని ఫీజులు
శ్రీమల్లె జాజి,
అయ్యో భామార్ది సమ్మన్నా
పడుకోనా పూర
శ్రీమల్లె జాజి,
అయ్యో నీ బావ నీకు ఉంటే నా భామార్ది సమ్మన్నా నా దయగల్ల భామార్ది
శ్రీమల్లె జాజి, శ్రీమల్లె జాజి, శ్రీమల్లె జాజి,
నేనుచ్చిన దేవుడు ఇక నాకాకు చింపినాడు.
శ్రీమల్లె జాజి,
ఆగ ఆ నాకాకు చింపినాడు.
శ్రీమల్లె జాజి, శ్రీమల్లె జాజి,
అయ్యో దయగల్ల మారక్క
శ్రీమల్లె జాజి,
ఇటు అక్క పేరు చెప్పినాది.
శ్రీమల్లె జాజి,
ఏడి సాయిలు ఏడి
శ్రీమల్లె జాజి,
ఏడాగా నారాదు.
శ్రీమల్లె జాజి,
అయ్యో నా చెల్లె మారమ్మ
శ్రీమల్లె జాజి,
చెల్లె నేనెళ్ళిపోతా ఉన్నా,
శ్రీమల్లె జాజి,
నా కొడుకులుంట ఉన్నారు,
శ్రీమల్లె జాజి,
నా బిడ్డ ఉంట ఉన్నది.
శ్రీమల్లె జాజి,
వాళ్ళు నన్ను తలుచుకొని ఇక ఏడ్చిన తూడ్చిన
శ్రీమల్లె జాజి, శ్రీమల్లె జాజి,
వాళ్ళు మేనమామంటానేమో వాళ్ళు తొవ్వల్లా కలిసిన గాని అయ్యో ఏడ్చేటి కొడుకులకు నువ్వు ధైర్యము చెప్పరాదు, అయ్యా ధీరాలు చెప్పరాదు
శ్రీమల్లె జాజి, శ్రీమల్లె జాజి, శ్రీమల్లె జాజి, శ్రీమల్లె జాజి, శ్రీమల్లె జాజి,
అన్నాడు మీ బావ.
అయ్యా బలగానికి బాసినాడు, అయ్యా బయలెళ్ళిపోయినాడు.
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి.
జైవ సమ్మన్న గారు మారక్క గారే మరి ముట్టింది ముచ్చట పడింది బంగారం వినిపించిన ధర్మం మీ ఇంట్లో ఉండి చేసిన ధర్మం మీ మీ చేతికి వచ్చి ఎంతో మరి బ్రహ్మాండంగా అరుచుకొని సంవత్సరికానికి కానీ దినకార్యానికి కానీ మరి అరుచుకొని ఈ కథను చెప్పిస్తున్నారు.
అవు అవునయ్యా.
మరి ఈ కథను విన్న వారికి నల చరిత్ర సత్యమైన కథ, సత్యమైన కథ విన్నవారికి తొలుగుడు ద్రోహములు పాయలు పాపములు విన్నవారికి చూసిన వారికి చెప్పిన వారికి ఆ భగవంతుడు మీకు మాకు అందరికి కూడా తోడుగా నీడగా ఉండి నాది వాడు చుట్టమై పగవాడు బాంధవై మీరు ఎంత ఖర్చు పెట్టుకున్నారో అంతకు అంతా మరి ఇరవై అంతలు ఆ భగవంతుడు మీకు కలగదూయించి మరి జయాతి జై భవ.
అవును. జై బాబా.
కొడుకులు బిడ్డలు మనవళ్ళు మనవరాళ్ళే ఓల్ బలపి జై భవ.
విజయ్ బాబా.
ఓ తాత నా తాత నా తాత సాయిలు, ఓ తాత నా తాత నా తాత సాయిలు, నీ మనవాడొచ్చినాడు ఓ తాత. నీ పేరు చెప్పినాడు సాయిలు, నీ మనవాడొచ్చినాడు ఓ తాత నా తాత నా తాత సాయిలు, ఓ తాత నా తాత నా తాత సాయిలు, నీ మనవాడొచ్చినాడు ఓ తాత. నీ పేరు చెప్పినాడు సాయిలు, నీ మనవాడొచ్చినాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.